హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరా ఇచ్చిన షాక్కి ఖురేషి కాసేపు కామ్ అయిపోయాడు. నీ పేరు అని అడిగాడు ఆశ్చర్యంగా. షేర్ అని వినిపించి పక్కకి చూశాడు. రెహమాన్ నవ్వుతూ తన పేరు వీరా, కానీ షేర్ అని ఎప్పుడో మార్చేశాడు విలియమ్స్ అనగానే ఖురేషి పైకి లేచాడు. వీరా దగ్గరకు వచ్చి ఎగాదిగా చూసి, కానీ ఎలా? నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావటం లేదు. అసలు ఆ రూమ్ ఓపెన్ అవ్వాలంటే కోడ్ మాత్రమే పనిచేస్తుంది. అసలు ఆ నెంబర్ ఎలా కనిపెట్టావు అని అడిగాడు ఆశ్చర్యంగా. వీరా, అది తర్వాత, నాకు మిన్ను ఐలాండ్ కావాలి అన్నాడు. మిన్నునా అంటూ సీరియస్గా చూశాడు ఖురేషి. స్టాఫ్ అయితే షాక్. కారణం అది ఖురేషికి ఎంతో ఇష్టమైన ఐలాండ్ స్విట్జర్లాండ్లో ఉంది. రెహమాన్, ఏంటి బాయ్ ఆలోచిస్తున్నావు? మీరే అన్నారు కదా డైమండ్ తెచ్చి ఇచ్చిన వాళ్ళకి మీతో కలిసి పనిచేసే ఛాన్స్ ఇస్తానని. మా షేర్ టాలెంట్కి ఛాన్స్ ఏం కర్మ, ఏకంగా మీ పక్కనే కూర్చునే ఛాన్స్ ఇచ్చినా ఇస్తారు. అలాంటి ఐలాండ్, ఆ ఐలాండ్ ఇవ్వలేరా అని అడిగాడు. ఖురేషి 2 నిమిషాలు ఆలోచించి అందరి వైపు చూసి మీరంతా వెళ్ళిపోవచ్చు అన్నాడు. అందరూ వెళ్ళాక ఖురేషి తన స్టాఫ్ ఇంకా వీరా రెహమాన్ మాత్రమే మిగిలారు. ఖురేషి చైర్లో కూర్చుని వీరాకి చైర్ చూపిస్తూ కూర్చో అన్నాడు. మనోడు స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు. చెప్పు అసలు ఎలా చేశావు అని అడిగాడు. వీరా ఐలాండ్ అంటూ కళ్ళు ఎగరేశాడు. ఖురేషికి వీరాని చూస్తుంటే ఆ యాటిట్యూడ్కి విపరీతమైన కోపం, తెలివికి అంతులేని ఆశ్చర్యం. ఇంత చిన్న వయసులో నాతో సమానంగా ఎలా ఆలోచిస్తున్నాడు అని ముచ్చట వేస్తుంది. అన్ని ఫీలింగ్స్ కలిపి కొట్టడం అదే మొదటిసారి. బట్ కంట్రోల్ చేసుకుంటూ ముందు చెప్పు అన్నాడు. చెప్పను అని తల అడ్డంగా ఊపాడు ఖురేషి. నువ్వు ఎవరికి ఎదురుగా ఉన్నావో తెలుసా అని అడిగాడు సీరియస్గా చూస్తూ. నేను ఎవరికి ఎదురుగా ఉన్నా నువ్వు మాత్రం నీకు తెలియకుండానే నీ డైమండ్ కొట్టేసిన ఈ వీరాతో ఎదురుగా ఉన్నావు అంటూ జలక్కిచ్చాడు ఖురేషి. ఓకే, మిన్ను ఐలాండ్ నీ సొంతం. ఇప్పుడు చెప్పు అసలు ఎలా వచ్చావు, ఏం చేశావు అని అడిగాడు విసుక్కుంటూ. వీరా తన సెక్యూరిటీకి హెల్ప్ చేసింది దగ్గర నుంచి కట్టే కొట్టే తెచ్చే అనే విధంగా మొత్తం చెప్పాడు. అది విని ఖురేషి షాక్ అయ్యాడు. వీరాకి హెల్ప్ చేసిన సెక్యూరిటీ అతన్ని తెమ్మని తన స్టాఫ్కి చెప్పాడు. వీరా, అతన్ని ఏమీ చేయొద్దు అన్నాడు సీరియస్గా. ఆహా అలాగే, మరి వాడు నీకు ఇంత పెద్ద హెల్ప్ చేశాడు అంటే నాకు వ్యతిరేకంగా చేసినట్టే కదా. వదిలే, సమస్యే లేదు. అయినా నీకేంటి అంత సెంటిమెంట్ అని అడిగాడు ఆశ్చర్యంగా. సెంటిమెంట్ లేదు, ఆయింట్మెంట్ లేదు. నన్ను కన్న తండ్రే వచ్చి చిన్నప్పుడు తప్పిపోయా, ఇప్పుడు దొరకవు రా అంటేనే నాకు కొంచెం కూడా జాలి దయా కలగలేదు. ఇంకా ఆడెవడో గొట్టంగాడి మీద నాకు ఎందుకు కలుగుతుంది? కానీ నా జాను మరీ మరీ చెప్పింది, అతనికి ఏమీ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాదే అని. అందుకే ఏం చేయొద్దని చెప్తున్నా అన్నాడు. అదేంటి మళ్ళీ సెంటిమెంట్ లేదంటూనే మధ్యలో ఎవరు జాను అని అడిగాడు ఆశ్చర్యంగా ఖురేషి. రెహమాన్, తను షేర్ వైఫ్ బాయ్. మా వాడు ఈ ప్రపంచంలో తల వంచిన ప్రేమను పంచిన కేవలం తన భార్య దగ్గర మాత్రమే. ఆ అమ్మాయి తన ప్రాణం. తను అంతే షేర్, ఏది చెప్తే అది చేస్తుంది అన్నాడు. వీరా పైకి లేచి, నువ్వు అతన్ని ఏమీ చేయొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నాకు సంఖ్య తిరిగితే నీ ఖురేషి హైట్స్ నిమిషాల్లో నేలమట్టమవుతుంది. నీ పరీక్షలో నేను పాస్ అయ్యాను. ఇక ఐలాండ్ పేపర్స్ రెడీ చేయి, నాకు పంపించు. నెక్స్ట్ మంత్ స్విస్లో నువ్వు ఇవ్వబోయే పార్టీలో కలుద్దాం, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. వీరా వెళ్ళిన వైపే నోరు తెరిచి చూస్తున్న ఖురేషితో రెహమాన్, మీరు షాక్లో నుండి తేరుకోవటానికి టైం పడుతుంది, ఉంటా బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. ఖురేషి అలాగే కూర్చుండిపోయాడు. దారిలో, అది సరే షేర్, నాకో డౌట్. నువ్వు జామర్ పెట్టానన్నావు, మరి విశిష్ట నుంచి నీకు ఫోన్ ఎలా వచ్చింది? ఆ సీక్రెట్ లాక్ నుంచి ఖురేషికి మెసేజ్లు ఎలా వెళ్ళాయి? అసలు నజియానే కోడ్ అని ఏంటి అంత నమ్మకం అని అడిగాడు. నాకు నా మీద నమ్మకం ఎక్కువ రెహమాన్, అందుకే ఏ పని అయినా ఇంత టైంలో అవ్వాలని జామర్లో టైం సెట్ చేస్తాను. But for first time jammer time అయిపోయింది, కానీ నా పని అవ్వలేదు. అప్పుడే కొంచెం టెన్షన్ వచ్చింది. జామర్ ఆగిన 5 నిమిషాలలో జాను ఫోన్ చేయటం, నా లాక్ తను మా బ్రీఫ్ కేస్ కోడ్ అడిగింది. నేను తన నేమ్ని కోడ్గా యూజ్ చేశాను. అసలు నజియా అనే నేమ్తో అన్నేసి కంపెనీలు పెట్టినోడు తన పేరునే కోడ్గా ఎందుకు యూజ్ చేయకూడదు అని డౌట్ వచ్చింది. అది కాక తన బ్రాస్లెట్కి ఓ అరబ్బీ వర్డ్ ఉందని చెప్పాగా, అది కనుక్కుంటే నజియా అని తెలిసింది. బట్ ఆ సీక్రెట్ కోడ్ ఓపెన్కి జామర్ పనిచేయదు, దానికి సెపరేట్ సాఫ్ట్వేర్ ఉంటుంది. అందుకే ఖురేషీకి మెసేజ్లు వెళ్ళాయి అన్నాడు రెహమాన్. అంతా బాగుంది షేర్, కానీ మీ నాన్న వస్తే రాను పొమ్మన్నా, ఆ విషయం విశిష్టకి తెలుసా అని అడిగాడు. తెలిసే ఉండొచ్చు అన్నాడు. 2 రోజుల తర్వాత విలియమ్స్ రెహమాన్తో కలిసి విసిరాలు ఇండియాకి వచ్చేసారు. 2 రోజుల తర్వాత రెహమాన్ గెస్ట్ హౌస్లో సక్సెస్ పార్టీ అరేంజ్ చేశాడు. వీరా రెడీ అయి వచ్చేసరికి విశిష్ట పింక్ కలర్ లాంగ్ ఫ్రాక్లో పింక్ డైమండ్ సెట్ పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. వీరా అంత శ్రమ ఎందుకు అంటూ మెడ మీద ముద్దులు పెడుతూ సెట్ కూడా పెట్టాడు. ఇది మాత్రం నీకోసమే డిజైన్ చేశారని అనిపిస్తుంది అన్నాడు నవ్వుతూ. ఇంకేమనిపిస్తుంది అంటూ చేతులకు సేమ్ కలర్ బ్యాంగిల్స్ వేస్తూ, నీ నుంచి వచ్చే అరోమా ఫ్లేవర్స్ నన్ను పిచ్చివాడిని చేస్తాయి జాను అంటూ చేతులకు బ్యాంగిల్స్ వేశాడు. అబ్బో ఇంకా? వీరా ఏంటి ఓవర్ చేస్తున్నావు అంటూ నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు లాక్కొని గడ్డం మీద కొరికాడు. అబ్బా అంటూ మూలిగింది. ఏంటి అంటూ హకీగా అడిగాడు. ఏం లేదు, నీకు అల్లరి బాగా ఎక్కువైంది మిస్టర్ మాపే అంటూ నవ్వింది. వీరా ఇదేం చూసావు జాను, బేబీ పుట్టాక ఇద్దరం కలిసి చేద్దాం, నీకు అసలు క్షణం కూడా టైం ఇవ్వకుండా అంటూ కళ్ళ మీద ముద్దు పెట్టాడు. అబ్బో చాలా వేషాలు నేర్చుకుంటున్నావే అనగానే నువ్వు నేర్పినవే అంటూ నవ్వి పద అన్నాడు దారిలో. జాను ఇంకో 15 రోజుల్లో మనం స్విట్జర్లాండ్ వెళ్ళిపోతున్నాం అంటూ తన వైపే చూశాడు. అది విని విశిష్ట అదేంటి నెల రోజులు అన్నావుగా అని అడిగింది కంగారుగా. హే కూల్, ఎందుకు అంత కంగారు, ఇప్పుడేమైంది అన్నాడు భుజంపై చెయ్యి వేసి. అంటే ఇంకెప్పుడు మనం ఇండియా రామా అని అడిగింది దిగులుగా ఫేస్ పెట్టి. అలా అని కాదు జాను, నేను చాలా బిజీ అవుతాను, నీతో రావడం కష్టం. అలా అని నిన్ను ఒక్కదాన్నే ఎక్కడికి పంపలేను, అర్థం చేసుకో అన్నాడు. అయితే రేపు నేను ఒకసారి మా ఇంటికి వెళ్తాను ప్లీజ్ అని అడిగింది. ఎందుకు అని అడిగాడు కంగారుగా. మా ఇంట్లో అందరితో కొంత టైం స్పెండ్ చేద్దా అని అడిగింది సీరియస్గా. ఆ రోజు నువ్వే కదా మీ నాన్నతో ఇంకెప్పుడూ రాకండి, నేను రాను, నాకు నా భర్తే లోకం అంటూ డైలాగ్స్ కొట్టావు, మళ్ళీ ఏమైంది అని అడిగాడు ఆశ్చర్యంగా. ఇష్, కోపంతో 100 అంటావు అలా కానీ బయట బయటి వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి తేడా ఉండొద్దా? అన్నింటినీ పట్టించుకోకూడదు అన్నది నవ్వుతూ. వీరా సీరియస్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఏంటి? రిప్లై ఇవ్వు, వెళ్ళనా వద్దా అని అడిగింది భుజంపై కొడుతూ. సరే వెళ్ళు, కానీ నైట్కి వచ్చేయాలి. నీకు తెలుసు కదా నువ్వు పక్కన లేకపోతే నాకు నిద్ర పట్టదు అన్నాడు. Thank you mister మాపే అంటూ హగ్ చేసుకుంది. ఇప్పుడు నేను వెనక్కి తిప్పితే బాగోదు, దూరం జరుగు అన్నాడు. విశిష్ట నిన్ను అంటూ జుట్టు పీకింది. విసిరాలు వెళ్ళేసరికి కొందరు గెస్ట్లు వస్తూ ఉన్నారు. వీళ్ళని చూసి రెహమాన్, విలియమ్స్, మంజు ఎదురొచ్చి మరీ తీసుకెళ్లారు. లావెండర్ ఎయిర్ స్ప్రే వాసన గుప్పుమంది. లైట్ మ్యూజిక్ ప్లే అవుతుంది. అందరి చూపులు వీళ్ళ వైపే తిరిగాయి. అందులో కొందరు దుబాయ్ వెళ్ళిన డ్యాన్స్, కొందరు రెహమాన్ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్. ముఖ్యంగా విశిష్టను చూసి కొందరు రెప్పవేయడం మర్చిపోయారు. దేవకన్య దారి తప్పి ఇక్కడికి వచ్చేసిందా అనేంత అందంగా ఉంది. తన చిరునవ్వు ఆ అందాన్ని ఇంకా పెంచుతుంది. మెరిసే కళ్ళు చూస్తే మైమరిచిపోవాల్సిందే. అప్పుడే వచ్చాడు రితీష్. తను రాగానే తన ఫ్రెండ్స్ రితీష్ అటు చూడ్రా అన్నారు.